కిట్స్ వరంగల్లో ఫ్యాకల్టీ నైపుణ్య అభివృద్ధి కోసం మ్యాట్ ల్యాబ్ పెడగాజీపై ఐదు రోజుల ఓరియంటేషన్ ప్రోగ్రాం ప్రారంభోత్సవం. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన హైదరాబాద్ మ్యాట్ ల్యాబ్ నిపుణురాలు డాక్టర్ అర్చన పవార్ మాట్లాడుతూ ప్రస్తుత ఇంజనీరింగ్ విద్యలో మ్యాట్ ల్యాబ్ యొక్క ప్రాముఖ్యత మరియు అనువర్తనాలను వివరించారు. మ్యాట్ ల్యాబ్ అనేది ఉన్నత స్థాయి ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ మరియు సాంకేతిక వేదిక. ఇది ప్రధానంగా సంఖ్యా కంప్యూటింగ్, డేటా విశ్లేషణ, విజువలైజేషన్ మరియు ఆల్గోరిథం అభివృద్ధి కోసం ఉపయోగించబడుతుంది. అంతేకాకుండా వాస్తవ ప్రపంచ సమస్యలను పరిష్కరించడానికి లైవ్ ప్రాజెక్టు రూపకల్పన మరియు వాడకంలో ఇది కీలక పాత్ర పోషిస్తుంది అని సగర్వంగా తెలిపారు. ఈ సందర్భంగా కిట్స్ వరంగల్ ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కె అశోక రెడ్డి మాట్లాడుతూ ఇది నైపుణ్యాలను పెంపొందించే కార్యక్రమం మరియు ఫలితాల ఆధారిత విద్య కోసం అధ్యాపకులు తమ సాంకేతిక బోధనను మెరుగైన మార్గంలో అందించడానికి ఉపయోగపడుతుంది. అధ్యాపకులు మ్యాట్ ల్యాబ్ మరియు సిములింక్లలో నైపుణ్య నిపుణులు అవుతారు. తమ సమస్య పరిష్కార సామర్థ్యాలను పెంచుకోవచ్చు, విమర్శనాత్మకంగా ఆలోచించవచ్చు, సమాచారంతో కూడిన విజయవంతం నిర్ణయాలు తీసుకోవచ్చు అని ప్రిన్సిపల్ సగర్వంగా తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో మ్యాట్ ల్యాబ్ నిపుణురాలు Chandana, dean academic affairs professor K Venumadhav, వివిధ విభాగాల డీన్లు అండ్ విభాగాధిపతులు, ఎం అండ్ హెచ్ విభాగాధిపతి డాక్టర్ కె శివశంకర్, పిఎస్ విభాగాధిపతి doctor H Ramesh Babu, professor C Venkatesh, professor U S Balaraj, doctor P Nagarjuna Reddy, chemistry associate professor doctor D Prabhakarachari, academic coordinator doctor C H Satish Chandra, doctor T Madhukar Reddy, అధ్యాపకులు, సిబ్బంది పాల్గొన్నారు.